మిత్రులందరికీ సాయిరామ్. పండుకు వృక్షము పరులెవ్వరూ కారు, పరమాత్ముడ పరమాత్ముడనే ఆకుపై నుండు పండు. పండు ఎనుబది నాలుగు పర్వములై యుండు, ఒరులకు ఈ పండు వశముగాకుండు. తియ్యని మామిడి పండు పండు తినబోతే దొరకదు తీపులు మెండు. మామిడి పండుని పండ్లలో రారాజుని చేసింది దాని మధుర రసమే. వసంతసారం, మధుదూత ఇలా పిలుస్తారు దీన్ని. బహుళత్వానికి ప్రతీక మామిడి. దేవుడికి నైవేద్యం పెట్టి, ఒక ముత్తైదువుకు బొట్టు పెట్టి మామిడి పండు చేతిలో పెట్టాకే ఇంట్లో మామిడి పండ్లు తినటం తెలుగు సంస్కృతి. ఏ పండుకి ఇంతటి గౌరవం లేదు. పీచం అంటే గర్వం. మామిడి గర్వానికి దాని పీచు ముఖ్య కారణం. మామిడిలోని పీచు వలనే అది అనేక రకాలుగా మనకు ఉపయోగపడుతుంది. సమాన గుణధర్మాలు కలిగిన ద్రవ్ ద్రవ్యాలు సమాన గుణధర్మాలను పెంచుతాయని సిద్ధాంతం. మామిడి పండు రంగుని ఇండియన్ ఎల్లో అంటారు. మేలిమి బంగారు ఛాయని శరీరానికి కలిగించే శక్తి కూడా మామిడి పండుకు ఉంది. దీనికి రుచ్యం అంటే రుచిని పెంచే గుణం కూడా ఉంది. రక్తవృద్ధినిస్తుంది, కండరాలను బలసంపన్నం చేస్తుంది. ఇమ్యూనిటీ బూస్టర్ ద్రవ్యాలలో మామిడి ఒకటి. గొంతు రోగాలకు ఇది మంచి ఔషధం కూడా. మావి చిగురు తినగానే కోయిల పలికేది అందుకే. మామిడి మామిడి వ్యాపారులు కృత్రిమ పద్ధతులతో మామిడి పండులోని సహజ మాధుర్య లావణ్యాలను పాడు చేస్తున్నారు. అమర రసాలు సహజమైన తీపిని కోల్పోయి ఆమ్ల రసాలుగా మారిపోతున్నాయి. పట్టించుకోని ప్రజారోగ్యం మొదటి ప్రాధాన్యం కాదు కదా.